హాయ్ అండి, డీమార్ట్కి అయితే వచ్చేసాము. మా చిన్నోడు చూసారా ట్రాలీలో ఎక్కించాలంట. అది చిన్నప్పుడు మేము అందులో కూర్చోబెట్టి షాపింగ్ చేసేవాళ్ళం అండి. ఇప్పుడు కూడా అలా ఎక్కించమంటున్నాడు. అదే అలవాటు అయిపోయింది వాడికి. చిన్నప్పుడు అంటే ఊరుకుంటారు, ఇప్పుడు 6 ఇయర్స్ వచ్చేసిన వాడికి ఊరుకోరు కదండి. మేము అలా ట్రాలీస్ మొత్తం అలా బయట పెట్టేసి అక్కడ పక్కన పెట్టేసి మేము పైకి అయితే వెళ్తున్నామండి. వీళ్ళ హడావిడి చూడాలి, మామూలుగా లేదనమాట. మాకైతే టెన్షన్, అది కొను ఇది కొను అంటారు, మళ్ళీ కొనకపోతే పేచీ పెడతారు. ఇంక ఇదే టెన్షన్ అండి పిల్లలతో వెళ్తే. మళ్ళీ మా వారినోటి తీసుకుని వెళ్ళానేమో, ఆయనేమో అలా చూస్తారు, పిల్లలేమో అది కొని ఇది కొని అంటారు. అమ్మో వీళ్ళిద్దరి మధ్య నేను నలిగిపోవాలి. ప్రతి ఇంట్లోనూ ఇదే కదండి కామన్గా జరిగేది. వీళ్ళైతే ఇంకా వెళ్ళగానే అమ్మ ఇది కొను అమ్మ అది కొను అని మొత్తం చేతిలో పట్టుకుని అమ్మ ఇది కొనమ్మ అంటున్నారు. వాళ్ళ డాడీ ఏమో అటు ఇటు చూస్తున్నారు, ఏంటి వీళ్ళు మొత్తానికి నా జేబుకి చిల్లు పెట్టేసి ఇలా ఉన్నారు, మొత్తం ఫ్యామిలీతో వచ్చాం అని వాళ్ళ డాడీ ఫీల్ అవుతున్నారు. నేనైతే మీరు కంగారు పడకండి, వాళ్ళకి ఏం కొనాలి అదే కొంటానులే అని చెప్పి సైగ చేశాను. సరే మొత్తానికి అయితే వచ్చేసాం డీమార్ట్లోకి. మా అక్కగారు పాప వచ్చిందండి. అదైతే చెప్పులు తీసుకుంటానంది, అక్క కొనమంది. సరే చెప్పులు తీసుకుంటాందని ఇక్కడికి వచ్చామన్నమాట. వీళ్ళేమో షూస్ తీసి అవి తీసి మా హడావిడి చేస్తున్నారు మా పిల్లలు. ఒరే నాన్న ఇప్పుడు మీకు కాదు, మీకు తర్వాత ఉంది షాపింగ్, ఇప్పుడు అక్క కోసం వచ్చామని చెప్పాను. అయినా వింటలేదు వాళ్ళు. అమ్మ అది ఇది అంటున్నారు. వాళ్ళ డాడీ ఏమో అమ్మో ఏంటి వీళ్ళు అని చెప్పి అలా చూస్తున్నారు. సరే ఇంకా షాపింగ్ అన్న తర్వాత ఇవన్నీ మామూలే కదండి. డీమార్ట్ సరదాగా మీకు అందరికీ చూపిద్దాం అని చెప్పి నేను ఇలా తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, వాటర్ బాటిల్స్, స్కూల్ సీజన్ కదండి, స్కూల్ పెట్టేశారు. వాటర్ బాటిల్స్ అన్నీ కొత్త వెరైటీ వెరైటీ వచ్చినాయండి. చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా మంచి అట్రాక్టివ్గా ఉన్నాయి. ఎంతైనా ప్లాస్టిక్ కదండి, ప్లాస్టిక్ అంటే అంత అట్రాక్టివ్గా కలర్ఫుల్గానే ఉంటాయి. చూసారా, అవి ప్లాస్టిక్ మొత్తం అదంతా ఫైబరు ప్లాస్టిక్ అన్నీ ఉన్నాయి. స్టీల్ కూడా ఉన్నాయండి ఇందులో, స్టీల్ వాటర్ బాటిల్స్ ఉన్నాయి. నేనైతే మా పిల్లలిద్దరికి స్టీల్ వాటర్ బాటిల్స్ తీసుకున్నానండి. లంచ్ బాక్సులు కూడా నేను బయట తీసుకున్నాను, స్టీల్ క్యారేజ్ టైప్ తీసుకున్నాను. ఇవైతే చాలా బాగున్నాయండి, అట్రాక్టివ్గా బాగున్నాయి. తీసుకుందాం అనుకున్నాను, కాస్ట్ ఎక్కువ. ఎంతైనా మరి దాంట్లోకి బయటకి మనకి డిఫరెంట్ ఉంటుందండి. క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీ ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది అనమాట. చాలా బాగుంది. మేము బయట తీసుకున్నాం. ఇక్కడైతే చూసాము, సరే అంతగా ఏమనిపించలేదు. పిల్లలకి వీళ్ళకి ఎందుకులే పాడు చేస్తారని చెప్పి స్టీలే బెస్ట్ అని చెప్పి స్టీల్ తీసుకున్నాం. లంచ్ బాక్స్లో స్నాక్స్ బాక్స్ అవి అయితే మోడల్గా బాగున్నాయి. మా పిల్లోడైతే బాల్ తీసుకుని అక్కడే ఆటలాడేస్తున్నాడండి. చూసారా, ఈ పిల్లలతో మామూలుగా ఉండదు షాపింగ్ అని అందుకే అనమాట. ఇది చూసారా రేట్ చూస్తుంది, ఇది వాటర్ బాటిల్ నచ్చిందంట అమ్ముకి. ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లే కదండి, రేటు చూసుకుంటుంది, అది ఎంత ఉందా అని చెప్పి రేటు చూస్తుంది. మా కొడుకులైతే అలా కాదు కదా అబ్బాయిలు.
ఏముందిలే అమ్మ డాడీ కొనిపెడతారులే అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చింది తీసుకుంటారనమాట. ఆడపిల్లలకి కాదండి, చిన్నప్పటి నుంచి వాళ్ళ మైండ్ సెట్ వేరనమాట. ఎంతైనా ఆడపిల్ల ఉన్న వాళ్ళు అదృష్టవంతులండి నిజంగా, అంతేగా అదనమాట. అమ్మని డాడీని అర్థం చేసుకుంటారంటే అబ్బాయిలు అర్థం చేసుకోరని కాదు, వాళ్ళకే ఉంటుంది. తర్వాత ఒక మెచ్యూర్ మైండ్ వచ్చినప్పుడు ఉంటుంది అనమాట అది. ఇప్పుడైతే అమ్మో పిల్లలతో షాపింగ్ మామూలుగా ఉండదని ఎందుకన్నానంటే, అదిగోండి మా పెద్దోడు చూసారా, బ్యాగ్ తగిలించేసుకుని ఇంక వాడి సొంతం అన్నట్టు ఇది నాకే కావాలి, 1000 రూపీస్ అండి ఆ బ్యాగు, అది నాకే కావాలని చెప్పి ఇంకా ఆడి సొంతంగా మేమేదో కొనేసినట్టు తగిలించుకుని అక్కడే ఇంకా హ్యాపీ అనమాట. సరే కదా తీసుకుంటాలని చెప్పాము. ఈ బ్యాగులు అయితే చాలా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఈ వాటర్ బాటిల్స్, బ్యాగులు ఇవన్నీ చాలా బాగున్నాయి చూసారా. ట్రాలీ బ్యాగులు అవి 3000 4000 అలా ఉన్నాయండి. 1000 నుంచి ఉన్నాయి ట్రాలీ బ్యాగులు అండి అవి. నేనైతే ఇక్కడికి వచ్చేసానండి. ఈ పింగాణి ప్లేట్స్, గ్లాసులు, కప్స్ ఇవి అంటే మనకి బాగా పిచ్చ కదా అసలు. లేడీస్ ఉన్నామంటే మనకి ఫస్ట్ ఈ ఐటమ్స్ ఉండాలన్నమాట. ఇవి బాగుంటే చాలు వెళ్ళిపోతాం మనం వాటి దగ్గరికి. మా వారిని అడిగితే ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు ఫీజులు అవి బడ్జెట్ చాలా ఉందిగా మనకి ఎదరా అన్నారు. మా బుడ్డిగాడు చూడండి అలాగే చూస్తున్నాడు. మేము ఇద్దరం అలా చెప్పుకుంటుంటే సరే ఇప్పుడు వద్దన్నారని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను, చూసి ఊరుకున్నాను. నాకైతే బాగా నచ్చింది. మా అమ్మకైతే ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు, అది అది చూస్తుంది ఇది చూస్తుంది. మొత్తానికైతే నాకు ఈ ఫ్లవర్ వాజ్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి. ఎంత బాగుందో చూసారా, 169 రూపీస్ అంటే ఇది చాలా బాగా నచ్చేసింది నాకు ఇదైతే. అది కూడా తీసుకోలేదు, పోన్లే నేను కూడా అంత ప్రెజర్ చేయనండి, పోన్లే అని అర్థం చేసుకుంటాను, తర్వాత ఆయనే కొంటారులే అనుకుంటాను. ఎందుకంటే పాపం వాళ్ళకి ఉంటుంది కదండి, వాళ్ళు ఏమి కొనుక్కోరు, మనకే పెడతారు. సరే ఎప్పటికైనా ఆయనే కొంటారులే అని నేను ఊరుకున్నాను. అలా చూస్తున్నాను అనమాట. మా పిల్లలైతే ఇంకేం తీసుకుందామా అని షాపింగ్ అలా చూస్తున్నారు. నేనైతే మీకు ఇదంతా చూపిద్దామని చెప్పి నేను ట్రై చేస్తున్నానండి. ఆ ట్రాలీ బ్యాగులు అవి హ్యాండ్ బ్యాగులు ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. తీసుకోమన్నాను, తర్వాత తీసుకుంటానన్నారు. హ్యాండ్ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్ అవి చాలా బాగున్నాయండి పిల్లలకి. చూసారా ఫ్రెండ్స్, అంత బాగుంటుంది అనమాట. మనకి ఇందులో షాపింగ్ చేస్తే మనకి టైమే తెలియదండి అసలు. హ్యాండ్ బ్యాగ్స్, ట్రాలీ బ్యాగ్స్, పిల్లల బ్యాగ్స్ చాలా బాగున్నాయండి. స్కూల్ బ్యాగ్స్ అవి చాలా బాగున్నాయి అనమాట. మనకైతే ఇంకా చూడగానే నచ్చేస్తాయి అనమాట. ఎవరికైనా బడ్జెట్ ఉండాలి కానీ మంచి క్వాలిటీ అండ్ హై లెవెల్ అనమాట. ఇవి చాలా బాగుంటాయండి. మీరు ఎప్పుడైనా డిమార్ట్కి వచ్చినప్పుడు తప్పకుండా తీసుకొని, చాలా చాలా బాగున్నాయి ఇవి. కొత్త స్టాక్ అయితే వచ్చేసినాయి, మనకి ఇంకా చాలా అవైలబుల్గా ఉన్నాయండి. చూసారా ఎంత బాగున్నాయి హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయండి లేడీస్కి, చిన్న చిన్న బ్యాగులు వచ్చినాయి, చాలా బాగున్నాయి. అలాగే డ్రెస్సులు, చెప్పులు అన్నీ బాగున్నాయండి, అన్నీ బాగా బాగా వచ్చినాయి. ఇప్పుడు స్కూల్ టైం కదండి, సీజన్ కదా, అన్నీ బాగా వచ్చినాయి అనమాట. మా వాడైతే ఈ బాల్తో ఇంకా అక్కడే ఆడేసుకుంటున్నాడు. ఇంకా షాపింగ్ ఇలా అయిందండి. ఇంకా చూసారా, ఇంక వెళ్ళిపోదామమ్మా ఇంకా చాలమ్మ ఇంక వెళ్ళిపోదాం అన్నాడు. ఆ కప్పులు ఉన్నాయి చూసారా ఎంత బాగున్నాయనండి. అది 69 రూపీస్ అనమాట పెద్ద కప్పు. చిన్న కప్పులు అయితే 21 రూపీస్. చాలా చాలా బాగున్నాయండి అవి. నాప్కిన్స్ పిల్లలకి, చిన్నపిల్లలకి లంచ్ బాక్స్లోను పెట్టడానికి అనమాట అది నాప్కిన్స్. మనం హ్యాండ్ కర్చీప్స్, మామూలు నేను తీసుకున్న హ్యాండ్ కర్చీప్స్ చాలా బాగున్నాయి అవి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి.